బాగా వెళ్తుంది అనమాట, బాగా రీచ్ అయింది డైలాగు. ఇంకా ఈ సినిమాలో డైలాగ్స్ ఎలా ఉండబోతున్నాయి అన్న? అంటే బేసిక్గా నేను చేశాను కాబట్టి నాకు కొన్ని తెలుసు, ఇంకా మేము లేని సీన్స్ కూడా మీకు తెలుసు కాబట్టి.
సినిమాలో చాలా చాలా ఐకానిక్ సీన్లు, అదిరిపోయే షాట్లు ఇంకా చాలా ఉన్నాయి అన్నట్టు. నవీన్ నూలి ఉన్నాడు కదా మన ఎడిటర్, నేను 2 డైలాగులు పెట్టాను, నా ఇన్ని డైలాగులు ఉన్నాయి పెట్టు పెట్టాను.
ట్రైలర్లో టీజరా?
టీజర్లో పెట్టమన్నా, టీజర్లో పెట్టలేదు. ఏంది ఇన్ని ఉన్నాయి అది అనుకుంటే అది మొత్తం ట్రైలర్లో తీసేసిండు. సో దెబ్బ క్యారెక్టర్ థియేటర్కి రాకముందే అందరికీ.
అవును, చాలా బలంగా వెళ్ళిపోయింది. ముఖ్యంగా బేసిక్గా నేను నా చిన్నప్పటి నుంచి నేను చూస్తాను అన్ని సినిమాల్లో ఇలా మీసం తిప్పడం చూసా, లేకపోతే ఇలా తిప్పిన వాళ్ళని చూసా, ఇలా ఇది ఈ కొత్త స్టైల్ ఏంటన్నా ఎవరు అది డైరెక్టర్ గారు చెప్పారా, మీకు అనిపించిందా?
అంటే నేను కత్తిని లుక్ టెస్ట్ అవుతున్నప్పుడు బేసిక్గా అద్దంలో చూసుకుంటాం కదా ఒకసారి మనం ఎట్లుంటాం పొలిటీషియన్ అయితే అని. మంచి కత్తినప్పుడు ఎగ్జైట్మెంట్తో అది వచ్చింది. అది వచ్చి ఫోటోషూట్ రోజు అన్న ఇది ఒకటి ఉంటుంది వీడిది.
కానీ అలా అని టైగర్ అంటే షార్ట్లో, ట్రైలర్ షార్ట్లో నెక్స్ట్ లెవెల్ ఉంది.
అస్సలు
నా బాధ ఏంటంటే ప్రమోషన్ టైం ఇక్కడ బొచ్చలేకుండా.
మీకు ముందే చెప్తున్నాను, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాలో ఎక్కడైతే ఇలా తిప్పి టైగర్ అన్నాడో ఆ సీన్ మాత్రం మిస్ అవ్వకండి. థియేటర్లో బ్యాక్గ్రౌండ్ ఆర్ఆర్తో బద్దలైపోద్ది.
నేను చేతు డార్లింగ్ ఆ సీన్ తర్వాత క్యాజువల్గా మొన్న చేతు నేను మాట్లాడుకుంటున్నాను. ఇది పడ్డ తర్వాత, టైగర్ అని పడ్డ తర్వాత సీన్ మనది ఆల్మోస్ట్ ఎక్కడొస్తుందో తెలుసు కదా నీకు. నేను చేతుతోనన్నా ఆ తర్వాత నువ్వు మళ్ళీ విశ్వక్తి దమ్కి వేసినా చూసేస్తారు అన్న, ఇక్కడ ఈ సినిమా బ్లాక్ బస్టర్ అన్న, అంత కిక్ ఉంటుంది ఆ సీన్
అవును డెఫినెట్. తక్కువ ఫైట్ ఉండేది అక్కడ, కానీ ఎక్కువ ఇంపాక్ట్ ఉండేది అదే సీన్.
అస్సలు. అదే
ఆ సీన్లో కూడా నేను అప్పుడు నీ మానిటర్ పక్కన నన్ను గుర్తుందో లేదు మీకు, ఆ సీన్ చేసి వస్తున్నప్పుడు నిజంగా టైగర్ వస్తుందన్న గుర్తుంది వచ్చింది నాకు. మీతో కూడా చెప్పాను నేను, అదర
అవును, గూస్ బంప్స్, అది గూస్ బంప్ షాట్.
మీకు ఆ హెయిర్ కట్ చేసింది కానీ, ఆ గడ్డం, మీసం, బాడీ లాంగ్వేజ్ అసలు ఈ సినిమాకి ఎంత ప్లస్ అయినాయి అంటే ఇంకా చాలామంది ఇంక సింహాద్రిలో ఎన్టీఆర్ గారిని చూసినప్పుడు ఒక కిక్ ఉంటుంది చూసారా,
కొట్టేశారండి అసలు మామూలుగా లేదు అసలు.
యా
అలాంటి కిక్ మళ్ళీ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో మీకు అంటే మీరు ఎదిగే స్థాయిలో ఇలాంటి సినిమా పడడం అనేది, అంటే ఇప్పటివరకు విశ్వక్సేన్ గారు అంటే ఒక టైర్ 2 హీరో ఇలాంటి ఒక ఇది ఉంది కదా, నాకెందుకు ఈ సినిమా తర్వాత మీరు ఆ టైర్ 1 బ్యాచ్లో ఉంటారని నాకు అనిపిస్తుంది అన్న. ఎందుకంటే ఆ రేంజ్ మాస్ అయితే పడింది.
ఈ టైరు నాకు తెలియదు కానీ ఆ రోజు పంటి మీద చేస్తున్నాం రాజమండ్రిలో.
అవును,
అవును అవును
టీం అందరం పోవడానికి ఒక పెద్ద పంచాయతీ, ఒక 2-3 గంటలు పడుతుంది.
అవును,
అందరం పోయి జిమ్మిలు పోయి లైట్లు పోయి మొత్తం పంచాయతీ. ఒక
పమ్మి గారు పోయి
ముఖ్యంగా అందులో మన పమ్మి గారికి ఈత రాక
ఆయన ఎత్తుకొని పోయి కంటిన్యూటీ కోసము అందరం పోతే చినుకులు పడుతున్నాయి.
అందరూ వెళ్ళడం ఒకటి, పంపసాగర్ ఒకటి.
అవును అవును అవును
అవును
సో మనకి
ఎక్కడ సీన్ డిస్టర్బ్ అయిద్దేమో అని అందరికి ఒక చిన్న భయం వేసింది.
భయం,
ఇంపార్టెంట్ సీను వర్షం పడి ఎక్కడో అయిపోయి, అండ్ మనది లాస్ట్ 2 days అనుకుంటా,
అవును
అంతే
అవును.
అంత పెండింగ్ పెట్టుకోలేము.
అంతే అవును.
తర్వాత ఆర్టిస్ట్ డేట్లు కావాలి, మళ్ళీ అందరు డేట్లు కుదిరినప్పుడు మళ్ళా రావాల్సి వస్తుంది.
అవును అవును.
50.